ప్రకృతిలో ఉన్న వనరులను నాశనం చేసుకుంటూ పోతే తర్వాతి తరాలకు ఏమీ మిగలవని విద్యుత్ శాఖ CMD ముషారఫ్ ఫరూక్ అన్నారు. అందుకోసమే పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మన రోజువారీ అవసరాలకు వినియోగించే విద్యుత్ను సోలార్ పవర్ ద్వారా పొందాలని ప్రజలకు సూచించారు. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలోని కొండారెడ్డిపల్లిలో పైలట్ ప్రాజెక్టు కింద నిర్వహించనున్న సోలార్ విద్యుత్ పంపుసెట్లపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. రైతుల పంపుసెట్లకు సోలార్ ద్వారా విద్యుత్తును అందజేయడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. మున్ముందు చిన్న చిన్న పరిశ్రమలకు కూడా అందజేసే విధంగా కృషి చేస్తామని ఫారూక్ తెలిపారు.
ఎనభై శాతం విద్యుత్తు మనం కేవలం థర్మల్ పవర్ నుంచి మనకు వస్తుంది. అది ముఖ్య సోర్స్ అనేది దానికి బొగ్గు. ఉన్న బొగ్గు అయిపోతుంది, కానీ మనిషికి కావాల్సిన విద్యుత్ అవసరాలు ప్రతిరోజు పెరుగుతున్నాయి. మన మనకు కానీ లేదా మన పిల్లలకు కానీ మనం విద్యుత్ అందించలేము. సో దానికి కావాల్సింది ఏంటంటే సోలార్ కరెంట్. మన రాష్ట్రంలో రెండు గ్రామాలు, ఒకటి ఖమ్మంలో, అలానే మన కొండారెడ్డిపల్లి గ్రామాన్ని పూర్తిగా అవసరాలన్నీ కూడా సోలార్ మీదకి షిఫ్ట్ చేసి మనం దీన్ని ఒక ఎగ్జాంపుల్గా చూపించి దాని తర్వాత వేరే గ్రామానికి వెళ్తారండి. Honourable C M himself has selected Kondareddipalli village.